అక్రమాలనే ఎదిరించి ప్రభుత్వాన్ని ప్రశ్నించారన్న కోటంరెడ్డి శ్రీధరన్న. మురుగునీటి బుర్ర కాల్వల్లో నిరసన తెలిపిన సేవకుడన్న కోటంరెడ్డి శ్రీధరన్న.
నిరుపేదల గుండెల్లో ధైర్యం చెడునే చీదరిస్తావన్నా కోటంరెడ్డి శ్రీధరన్న గడప గడపలు అడుగు పెట్టిన
నెల్లూరు మట్టి తల్లి, నెల్లూరు మట్టి తల్లి, నెల్లూరు మట్టి తల్లి ముద్దాడిన బిడ్డను.
జై శ్రీధరన్న, జై జై శ్రీధరన్న, సమరానికి సయ్యన్న. అంబేద్కర్ ఆశయాల విద్యార్థుల బ్రతుకుల్లో వెలుగు నింపే స్టడీ సర్కిల్ భవనం ఆపిన వైనం, వెలుగు నింపే స్టడీ సర్కిల్ భవనం ఆపిన.
జగన్ గారు ఏం చెప్పారమ్మా? చ అసహ్యంగా రెండు వేలు ఏం సరిపోద్ది, నా కోటి వేయండి, వెంటనే మూడు వేలు ఇచ్చేస్తాను. ఇచ్చాడమ్మా మూడు వేల?
గెలిచిన తర్వాత ఏం చెప్పాడు? నేను చెప్పింది వెంటనే పెంచుతానని కాదు, పెంచుకుంటూ పోతానని చెప్పి సంవత్సరానికి అంత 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 ఇస్తా, ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయని మూడు వేల రూపాయలు ఇచ్చాడు. ఈ లెక్కన అవతాతలకి వితంతు అక్క చెల్లెళ్ళారా, మనకి జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాకీ ఉన్నారు. బాకీ ఉంచుకోకూడదు. బాకీ తెచ్చాలంటే మనమేం డబ్బులు కట్టబడలే. బాకీ తెచ్చాలంటే రేపు పోలింగ్ బూత్లో పోయినప్పుడు ఇవన్నీ గుర్తులు తెచ్చుకొని కతక్కన సైకిల్ గుర్తు కొట్టేస్తే లెక్క సెట్ అయిపోయింది, దాంట్లో ఏం తేడా. అయితే రెండు వందల రూపాయల పెన్షన్ ని పది రెట్లు పెంచి రెండు వేలు చేసిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అవ్వతాతలకి వితంతు అక్క చెల్లెళ్ళకి ఇస్తున్న మాట, జూన్ లో చంద్రబాబు నాయుడు గారు మీ అందరి ఆశీస్సులతో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. జూలై ఒకటో తారీఖు జూలై ఒకటో తారీఖు వాలంటీర్లు ఇంటింటికి తెచ్చిచ్చే పెన్షన్లు మూడు వేలు కాదు, జూలై ఒకటో తారీఖు నుంచి అవ్వతాతలకి వితంతు అక్క చెల్లెళ్ళకి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇంటింటికి వాలంటీర్లు అందిస్తారని తెలియజేస్తున్నా. ఇక్కడ మరో మేలు కూడా ఉందమ్మా. ఏమిటా మేలంటే జూలై ఒకటో తారీఖు వచ్చేది మాత్రం నాలుగు వేలు కాదు. జూలై ఒకటో తారీఖు అవ్వతాతలకి వితంతు అక్క చెల్లెళ్ళకి ఇంటింటికి వాలంటీర్లు తెచ్చిచ్చే పెన్షన్ ఏడు వేలు. అది ఎలాగంటే అమ్మా, ఏప్రిల్లో పథకం పెట్టారు. చంద్రబాబు గారు చెప్పారు, ఏప్రిల్ వెయ్యి, మే వెయ్యి, జూన్ వెయ్యి, జూలై నాలుగు వేలు కలిపితే నాలుగు మూడు ఏడు, ఏడు వేల రూపాయలు జూలై ఒకటో తారీఖున వాలంటీర్లు మీ ఇంటింటికి తెచ్చి అందిస్తారమ్మా. ఆగస్ట్ నుంచి మాత్రం ఆగస్ట్ నుంచి మాత్రం నాలుగు వేల రూపాయలు వస్తుంది. ఆగస్ట్ నుంచి నాలుగు వేలు వస్తుంది. ఇక పొదుపు అక్క చెల్లెళ్ళు ఉన్నారు. ఏమా ఈ పొదుపు సంఘాలు పెట్టింది ఎవరమ్మా ఆంధ్ర రాష్ట్రంలో? పొదుపు సంఘాలు పెట్టింది ఎవరమ్మా? చంద్రబాబు నాయుడు గారు. అంతే కదా తల్లి. పొదుపు సంఘాలు ఆంధ్ర రాష్ట్రంలో పెట్టి తద్వారా దేశానికే పొదుపు సంఘాలను పెట్టాలా ఆలోచన తెచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మనకు మాట ఇస్తూ ఉన్నాడు. పొదుపు సంఘాలకి వడ్డీ లేకుండా వడ్డీ లేకుండా పది లక్షల రూపాయలు రుణం అందిస్తారని వడ్డీ లేకుండా మీ అందరి ముందు కూడా పొదుపు అక్క చెల్లెళ్ళకి సవినయంగా మనవి చేస్తున్నాం. ఇక ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే మన దగ్గర కార్డు కానీ ఉంటే, ఏది ఇన్సూరెన్స్ కార్డు కానీ ఉంటే మనం నచ్చిన హాస్పిటల్కి పోవచ్చు, నచ్చిన హాస్పిటల్కి పోవచ్చు, ఏడైనా చూపించుకోవచ్చు, భారతదేశం మొత్తం, ఇక్కడే కాదు. అందుకే ఈరోజే చంద్రబాబు గారు ప్రకటించారు, చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారు మేనిఫెస్టోలో, తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు లక్షల హెల్త్ ఇన్సూరెన్స్ కార్డు అందిస్తారు. ఇరవై ఐదు లక్షల.
లక్షల హెల్త్ ఇన్సూరెన్స్ కార్డు అంటే ఇరవై ఐదు లక్షలు మనకి జబ్బులు రాకూడదని కోరుకున్నామమ్మా. జబ్బులు వస్తే ఇరవై ఐదు లక్షల హెల్త్ ఇన్సూరెన్స్ కార్డు మన కార్డు ఉంటే మనకు నచ్చిన హాస్పిటల్లో ఆంధ్రానా, తమిళనాడా, కర్ణాటక, ఢిల్లీయా, మహారాష్ట్ర, తెలంగాణ తేడా లేకుండా భారతదేశంలో ఏ హాస్పిటల్ అయినా సరే వైద్యం చేయించుకోవచ్చు. ఇసుక ఉచితం అవుతుంది, ఇంటి పన్నులు పెరగవు, కరెంటు ఛార్జీలు చంద్రబాబు గారు చెప్పారు అసలే పెరగవు, కరెంటు ఛార్జీలు అసలే పెరిగే పరిస్థితి లేదు. అన్నింటికి మించి నిత్యావసర వస్తువుల సరుకు సరుకుల ధరలు తగ్గుతాయి. అదేవిధంగా అమ్మ అన్న అన్న క్యాంటీన్ ప్రారంభిస్తారు పేదోడు ఆకలిని తీర్చి. అదేవిధంగా దళితులకి, బీసీలకి, ముస్లింలకి, గిరిజనులకి, వ్యాపారాలకి లోన్లు అందిస్తారు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు, వీటితో పాటు అభివృద్ధి కార్యక్రమాలు. ఇకపోతే మన బిడ్డలకు ఉద్యోగాలు. నేను అడుగుతున్నా యువతని, తమ్ముడు ఐదేళ్ళ ఉద్యోగాలు వచ్చాయా? ఎలా వస్తాయి ఉద్యోగాలు? వంద ఉద్యోగాలు ఉంటే ఒక్క ఉద్యోగం ఇచ్చి జగన్ గారు పండగ చేసుకోపోని చెప్తున్నారు. అదేదో సినిమా ఉందమ్మా, పోకిరి సినిమా. కొంచెం సినిమాలు నాకు బాగా ఇష్టం తల్లి, ప్రతి సినిమా చూస్తా. పోకిరి సినిమాలో బ్రహ్మానందం పోతూ ఉంటాడు, ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఎవరు భిక్షగాడు వచ్చి బాబు భిక్ష ఉంటాడు, ఒక ఐదు పైసలు వేసి పండగ చేసుకోపో ఉంటాడు. ఐదు పైసలకి ఏం పండగ చేసుకోవాలి అంటాడు. అట్లా వంద ఉద్యోగాలుంటే ఒక్క ఉద్యోగం భర్తీ చేసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? తొలి సంతకం మెగా డిఎస్సి అని చెప్పారు. ఐదేళ్ళు అయిపోయింది, సంతకమే లేదు. ఒక్క ఉద్యోగం భర్తీ చేసి తొంభై తొమ్మిది భర్తీ చేయడం. ఇంకా ప్రైవేట్ ఫ్యాక్టరీ వాళ్ళు నెల నెల జగన్ గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి లంచాలు ఇవ్వలేక ఆంధ్రాకో దండం, జగన్కో దండం అని ఫ్యాక్టరీలు మూసేసి పరుగో పరుగో తెలంగాణ కొన్ని, తమిళనాడు కొన్ని, కర్ణాటక కొన్ని. కానీ మీ అందరి ఆశీస్సులతో మీరు సైకిల్ గుర్తు కొట్టేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేస్తే ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ప్రైవేట్ ప్రభుత్వ రంగాల్లో వస్తాయి. అయితే నిజాలు మాట్లాడుకుందాం, ఈ ఉద్యోగాలు పెన్షన్ల మాదిరిగా, ఆర్టీసీ ఛార్జీల మాదిరిగా, ఆడబిడ్డ నిధి మాదిరిగా జూలై ఒకటో తారీఖే రావు. మూడు నెలలకు కొంతమందికి వస్తాయి, ఆరు నెలలకు కొంతమందికి వస్తాయి, సంవత్సరానికి కొంతమందికి వస్తాయి, ఐదేళ్ళకి అందరికీ వస్తాయి. ఆ ఇరవై లక్షల ఉద్యోగాలు రావడమే కాకుండా ఉద్యోగం వచ్చిన దాకా చదువుకున్న బిడ్డకి ఆడ మగ తేడా లేకుండా నెల నెల నిరుద్యోగ జీతం కింద మూడు వేల రూపాయలు ఆ బిడ్డ అకౌంట్లో జమ చేస్తారని తెలియజేస్తుంది. ఆలోచించండి యువతున్నారు దండిగా. తమ్ముడు, రాజధాని లేని రాష్ట్రం ఈ ప్రపంచంలో ఏడైనా ఉందా? ఒక్కటే. ఎందుకు లేదు? ఒక ఆంధ్రప్రదేశ్ కదా మన రాష్ట్రం. తమ్ముడు, తమిళనాడు పోయి మీ రాజధాని ఏంటంటే తమిళనాడు వాళ్ళు కాళ్ళ దగ్గరేసి మద్రాస్, చెన్నై అంటారు. తెలంగాణ వాళ్ళు అడిగితే హైదరాబాద్ అంటారు, కర్ణాటక అడిగితే బెంగళూరు అంటారు, మనల్ని అడిగితే రాజధాని రాజధాని తలకాయ గీరుకుంటా మాకు మాకు ఎమ్మెల్యేలకే అమరావతి, ఎమ్మెల్యేలకే అమరావతి, లాయర్లకే కర్నూలు, లాయర్లకే కర్నూలు, సచివాలయం విశాఖపట్నం, జనంకే ఎక్కడో మాకు తెలియదు. ఈ మాటలు చెప్పాల్సిన పరిస్థితి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో లేని వేళ చంద్రబాబు గారు అమరావతి రాజధాని పెడితే, శభాష్ చంద్రబాబు నాయుడు గారు, నీకు నాకు భేదాలు ఉండొచ్చు, నేను మద్దతు అని అసెంబ్లీలో చెప్పాడా లేదా? ఎలక్షన్లో గెలిచిన తర్వాత మూడు ముక్కలు చేశారు. ఒక్క తలుంటే మనిషి, రెండు తల్లు మూడు తల్లుంటే మనుషులు కారు తమ్ముడు. కాబట్టి అమరావతి ఏకైక రాజధాని కావాలంటే అనుభవం ఉండే వ్యక్తి ముఖ్యమంత్రి కావాలా? అనుభవం ఉండే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అర్థం చేసుకుని సోదరు. ఇకపోతే నేను మాటలు ముగించే ముందు మీ అందరికీ తెలియజేసేది, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంటు నుంచి తెలుగుదేశం కూటమి అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయాల్లో రాకముందే సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తి, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసిన వ్యక్తి, విద్యాదాత, ఒక మంచి వ్యక్తి, పద్ధతైన వ్యక్తి, సంస్కారవంతుడు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మనకు ఎంపీగా ఉంటే గౌరవం మనకి. మీ ఎంపీ ఎవరంటే మా ఎంపీ వేమిరెడ్డి అని గర్వంగా చెప్పుకోవచ్చు. అలాంటి సైకిల్ గుర్తు కొట్టేసి వేమిరెడ్డి గారిని గెలిపించాలని, ఇక మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా నేను అమ్మా పదేళ్లుగా ఎమ్మెల్యేగా ఉన్నా, ఎవరు ఫోన్ చేసినా స్పందించా, ఎవరు అడిగినా నా చేతిలో ఉంటే చేశా, లేకపోతే నా వల్ల కాదని చెప్పా, ఎవరు వచ్చినా సమాధానం చెప్పా. అంతేకాదు, కరోనా కష్టకాలంలో, రెండేళ్ల కరోనా కష్టకాలంలో ఈరోజు ఓట్లు అడిగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళ అభ్యర్థి హైదరాబాద్ లో ఇంట్లో ఉన్నాడమ్మా, బయటకు వస్తే కరోనా వస్తుందని. కానీ మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాత్రం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎప్పుడు జనంలో ఉన్నాడు. కరోనా వేళ వీధుల్లోకి వస్తే కరోనా వస్తుందని తెలుసు, కానీ ఎమ్మెల్యేగా ఉండి కరోనాకు భయపడి ప్రజలు అల్లాడుతుంటే, ప్రజలకు సేవా కార్యక్రమాలు చేయకుంటే, వైద్య కార్యక్రమాలు చేయకుంటే దేవుడు క్షమించడని తెగించి వీధుల్లోకి వచ్చారు. రెండేళ్ల కరోనాలో నాకు మూడు సార్లు కరోనా వచ్చిందమ్మా, నా ఇంట్లో వాళ్ళకి రెండు సార్లు కరోనా వచ్చింది. అంతేకాదు, నా దురదృష్టం ఒక రకంగా నాకు బాధ ఈనాటికి కూడా ఏమిటంటే, కరోనా రెండు మూడు సార్లు వచ్చిన వాళ్ళకి కరోనా తగ్గిన తర్వాత ఇతరత్ర జబ్బులు వచ్చాయి. దాంట్లో ప్రధానంగా గుండె జబ్బులు కూడా వచ్చాయి. మీకు తెలుసు, మన మంత్రి పనిచేస్తున్న మేకపాటి గౌతమ్ రెడ్డి గారు కూడా సడన్ హార్ట్ స్ట్రోక్. ఇదే ఆమంచర్లలో ఇదే ఆమంచర్లలో అరుంధతి వాడలో మన ఎమ్మెల్యే మన ఇంటికంటూ ఇంటింటికి వచ్చి అక్కడ భోజనం చేసి కార్యక్రమం పూర్తయింది. ఇక పక్క రోజు కార్యక్రమం అని ఇంటికి వెళ్దామని ఇంటికి వెళ్ళి ఉంటే గుండె నొప్పి రావడం, నా అదృష్టం ఇల్లు పక్కన అపోలో హాస్పిటల్ ఉంటాం, నేను వెళ్ళటం, మద్రాసు తీసుకెళ్ళి సర్జరీ చేయించడం, ఆ దేవుడి దయ, మీ అందరి ఆశీస్సులు, అన్నిటికీ మించి నా భార్య మాంగళ్య బలం, ఆ డాక్టర్లు నన్ను కాపాడి ఈరోజు ప్రాణాలతో మీ ముందు నేనున్నా. కానీ నేనేం బాధపడినా, ఎందుకంటే ఎవరు మీ ఎమ్మెల్యే అంటే మా ఎమ్మెల్యే ప్రజల కష్టం వస్తే పారిపోయి ఇంట్లో దాక్కునేవాడు కాదు. మా ఎమ్మెల్యే ప్రజల కష్టం వస్తే ఆ కష్టానికి ప్రజలకి మధ్యలో ఒకడు ఉంటాడు. ఆ ఒక్కడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మా ఎమ్మెల్యే. ఈరోజమ్మా వేల కోట్ల కోటీశ్వరుడు ఎమ్మెల్యేగా ఉంటే నెలకొక రోజు నెల్లూరులో ఉంటాడు, ఇరవై తొమ్మిది రోజులు హైదరాబాద్, మహారాష్ట్ర, కర్ణాటక వ్యాపారాలు. మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అయితే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎప్పుడు నెల్లూరులో ఉంటాడు. ఆ ఉండే ఒక్క రోజు కూడా ఆ పెద్దాన్ని కలవాలంటే, ఆ వేల కోట్ల కోటీశ్వరుని కలవాలంటే సామాన్యులు సాధ్యం కాదు. మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఎవరైనా ఫోన్ చేయొచ్చు, కోపం వస్తే తిట్టొచ్చు, లేకుండా పోగొడచ్చు, రమ్మని చెప్పొచ్చు. ఆమంచర్ల మనోడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లోకల్, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మనోడు. ఆలోచన సాగించండమ్మా. అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు కావాలంటే అనుభవం ఉండే వ్యక్తి చంద్రబాబు గారు కావాలి. ఇప్పుడు నేను అడుగుతున్నానమ్మా, నేను చెప్పిన మాటల్లో నూటికి నూరు శాతం నిజాలు ఉంటే, ఏ ఒక్క మాట పొరపాటు లేకుంటే, నా తల్లి తండ్రి వయసుండే పెద్దలు ఉన్నారు, తల్లి తండ్రి వయసుండే పెద్దల కాళ్ళకు దండం పెట్టి మీ బిడ్డ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అడుగుతూ ఉన్నా, అక్క చెల్లి అన్న తమ్ముడు ఉండే వాళ్ళకి రెండు చేతులు జోడించి అడుగుతూ ఉన్నా, నేను మిమ్మల్ని నమ్ముకున్నా. ఒక నమ్మకం నేనే కాదు, నేను కానీ నా వెంట నడిచే నాయకులు కానీ, ఆఖరికి నా భార్య నా ఇద్దరు కుమార్తెలు మిమ్మల్ని నమ్ముకున్నాం. మాకు నమ్మకం ఉంది, ప్రజల అండ ఉంటే, ప్రజల ఆదరణ ఉంటే వేల కోట్ల కొండలైనా, బంగారు కొండలైనా, వజ్రాల కొండలైనా ప్రజల అండతో తలతో కొడితే పగిలిపోతాయి అన్న నమ్మకం నాకుంది. అందుకేనమ్మా నా భార్య నా ఇద్దరు కూతుర్లు ఒక్కసారి కాదమ్మా, రెండు సార్లు ఆమంచర్ల పంచాయతీలు రెండు సార్లు మీ ఇంటింటికి నా భార్య నా కూతుర్లు వచ్చారమ్మా. మా ఆయన కోటేయండి, మా నాన్న కోటేయండి, సైకిల్ గుర్తు కోటేయండి అని చెప్పని అభ్యర్థించారమ్మా. మా కష్టాన్ని గుర్తించండి, ఈ పదేళ్లుగా మీకు అందుబాటులో ఉన్నదాన్ని గుర్తించండి. గుర్తించి నేను చెప్పిన మాటలు నిజమైతే ఒక్క సహాయం చేయండి అమ్మా. మీరు ఓటేయటం కాదమ్మా, ఇక్కడ దాకా మీరు వచ్చారంటే ఏంటో నడిచారంటే మీరు ఓటేస్తారు. కానీ మీ బంధువులు, తెలిసిన వాళ్ళు, మీ మాట వినేవాళ్ళు చాలా మంది ఉంటారు. వారందరికీ చెప్పండి, మనం సైకిల్ గుర్తు కొట్టేసుకుందాం. రాష్ట్రం అన్ని రకాల బాగుండాలంటే అనుభవం ఉండే చంద్రబాబే మళ్ళీ రావాలా అన్న మాట చెప్పండి అమ్మా. జన సునామీతో వాళ్ళకు కూడా నీట్గా మొత్తం అంతా అర్థమైపోయింది.
ఇదే ఉత్సాహాన్ని ఊపిరిని మనం కొనసాగించాలని చెప్పని పేరు పేరున పేరు పేరున ఉత్సాహం కొనసాగించాలని, అంతిమంగా ఆమంచర్ల పంచాయతీ ఆమంచర్ల పంచాయతీ తెలుగుదేశం అడ్డా అని మరోసారి నిరూపించాలని చెప్పని అతి భారీ మెజార్టీ ఇవ్వాలని కోరుకుంటూ, ఏదేమైనా ఇంత దూరం ఇన్ని వేల మంది మొత్తం ఆమంచర్లలో ఉన్న ప్రతి కుటుంబం కుటుంబం కుటుంబానికి ఒకరు వచ్చినా సాధ్యం కాదు. కొంతమంది అయితే కుటుంబాలు మొత్తం వచ్చినట్టున్నారు. మీ అభిమానాన్ని ఎప్పటికీ మర్చిపోనని చెప్పని గుర్తుంచుకుంటానని చెప్పని తెలియజేస్తూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటూ ఉన్నా.